పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలంలోని ఎల్లంపల్లి ప్రాజెక్టును కలెక్టర్ కోయ శ్రీహర్ష సందర్శించారు. ప్రాజెక్టు ఇన్ఫ్లో, అవుట్ఫ్లో, నీటి నిల్వ తదితర వివరాలు అధికారులను అడిగి తెలుసుకున్నారు. వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అధికారులు ఇరవై నాలుగు గంటలు అప్రమత్తంగా ఉండాలని, ఎప్పటికప్పుడు వరదను అంచనా వేస్తూ అవసరమైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ ఆదేశించారు.
పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలంలోని ఎల్లంపల్లి ప్రాజెక్టును కలెక్టర్ కోయ శ్రీహర్ష సందర్శించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఎల్లంపల్లి ప్రాజెక్టుకు పదహారు వేల ఎనభై ఒక్క క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తూ ఉండగా Nandi pipe house, Hyderabad metro water supply ద్వారా అదే స్థాయిలో నీటిని పంపిణీ చేస్తున్నామని తెలిపారు. ప్రస్తుతం ప్రాజెక్టులో పదిహేడు పాయింట్ ఎనిమిది ఒక టీఎంసీల నీరు నిల్వ ఉందని కలెక్టర్ తెలిపారు. కలెక్టర్ వెంట ఇరిగేషన్ అధికారులు పాల్గొన్నారు. జగిత్యాల ధర్మపురి వద్ద గోదావరి ఉధృతి కొనసాగుతోంది. ఎగువన ఉన్న కడెం ప్రాజెక్టు యొక్క పూర్తి సామర్థ్యం ఏడు పాయింట్ ఆరు టీఎంసీలు కాగా ప్రస్తుతం ఆరు పాయింట్ మూడు టీఎంసీలకు చేరడంతో అక్కడి అధికారులు నాలుగు వేల రెండు వందల ముప్పై మూడు క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేయడంతో దిగువన ఉన్న ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి గోదావరమ్మ పరవళ్లు తొక్కుతోంది. ఎల్లంపల్లి ప్రాజెక్టు పూర్తి సామర్థ్యం ఇరవై పాయింట్ ఒకటి ఏడు ఐదు టీఎంసీలు ఉండగా ప్రస్తుతం పదిహేడు పాయింట్ ఎనిమిది ఒక్క టీఎంసీలకు చేరింది. ఎల్లంపల్లి ప్రాజెక్టులోని కడెం ప్రాజెక్టు ద్వారా ఎనిమిది వేల ఒక వంద తొంభై నాలుగు క్యూసెక్ల నీరు, ఇతర పరివాహకాల ద్వారా మరో ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు క్యూసెక్ల వరద నీరు ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి వచ్చి చేరుతోంది. ఎల్లంపల్లి ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నిండడానికి సుమారు రెండు టీఎంసీలు మాత్రమే మిగిలి ఉండడంతో ప్రాజెక్టు నిండుకుండలా మారి జలకళను సంతరించుకుంది. ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి రెండు సొరంగ మార్గాల ద్వారా నీటిని నంది పైప్ హౌస్లోని సర్జ్ ఫుల్లకు నీటిని తరలిస్తున్నారు. నంది పైప్ హౌస్లోని రెండు, మూడు, ఐదు, ఆరు, ఏడు నెంబర్ గల ఐదు బాహుబలి మోటార్ల ద్వారా పదిహేను వేల ఏడు వందల యాభై క్యూసెక్కుల నీటిని పక్కనే ఉన్న నంది రిజర్వాయర్లోకి తరలిస్తున్నారు. అక్కడి నుండి చామనపల్లి గ్రామ శివారులో ఉన్న మరో రెండు సొరంగ మార్గాల ద్వారా నీటిని karimnagar జిల్లా రామడుగు మండలం లక్ష్మీపూర్లోని గాయత్రి పంప్ హౌస్ కు తరలిస్తున్నారు. అక్కడి నుండి భారీ మోటార్ల సాయంతో మిడ్ మానేరుకు గోదావరి జలాలను ఎత్తిపోస్తున్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ నీటి తరలింపు ప్రక్రియ కొనసాగుతుందని ఈఈ నూనె శ్రీధర్ తెలిపారు. భారీ మోటార్లతో నీటి తరలింపు ప్రక్రియ కొనసాగుతూ ఉండడంతో అక్కడి దృశ్యాలను చూసేందుకు ఉమ్మడి జిల్లా నుండి పెద్ద సంఖ్యలో పర్యాటకులు తరలివస్తున్నారు.
పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలంలోని నంది పంప్ హౌస్ వద్దనున్న డెలివరీ సిస్టమ్ను కాంగ్రెస్ నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా తిరుపతి రెడ్డి మీడియాతో మాట్లాడుతూ సాగునీటి విడుదల పట్ల బీఆర్ఎస్ నేతలు తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. కడెం నుండి ఎల్లంపల్లికి వచ్చిన నీటిని నంది పైప్ హౌస్ ద్వారా తరలిస్తుంటే వాటిని కాళేశ్వరం జలాల తరలింపు అంటూ అసత్య ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. బీఆర్ఎస్ పాలనలో పత్తిపాక రిజర్వాయర్ నిర్మిస్తామని రైతాంగాన్ని మోసం చేశారని ఆరోపించారు. నంది పైప్ హౌస్ ద్వారా వస్తున్న నీటిని కాళేశ్వరం జలాలుగా నిరూపిస్తే తాము దేనికైనా సిద్ధమని సవాల్ విసిరారు.
ఎల్లంపల్లి పదిహేడు టీఎంసీలకు చేరుకున్నప్పుడు ఈ పంపులు స్టార్ట్ చేశారు. కానీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు ఏం అసత్య ప్రచారం చేస్తారంటే కేటీఆర్ గారు వచ్చి వార్నింగ్ ఇవ్వడం ద్వారా రేవంత్ రెడ్డి గారు భయపడి పంపులు స్టార్ట్ చేసినారని చెప్తున్నారు. ఈ కాళేశ్వరంలో ఒక భాగం మాత్రమే ఇది. కాళేశ్వరం అంటే మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల దగ్గర ఉన్న బ్యారేజీలు నిండుకున్నప్పుడు మనం పంపులు లిఫ్ట్ చేసినప్పుడు మీరు కాళేశ్వరం పూర్తయినట్టుగా లెక్క. కానీ ఇది కేవలం మనం పైన ఉన్న కడెం ప్రాజెక్ట్ నిండుకుంది, ఎల్లంపల్లి ఉన్న క్యాచ్మెంట్ ఏరియా నుండి వరద నీరు రావడంతో పదిహేడు టీఎంసీల నుంచి తీసుకున్న వాటరు హుటాహుటినా చేసారు. మీరు భయపెట్టితే భయపడడానికి రేవంత్ రెడ్డి ఏం అది కాదు. ఇదే వాటర్ను గతంలో పోయిన రబీ కాలంలో కూడా ఇదే పంపుల ద్వారా రైతాంగానికి నీరు ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు అసెంబ్లీ వేదికగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసి పత్తిపాకల రిజర్వాయర్ నిర్మాణం చేస్తాను రైతాంగాన్ని మోసం చేసినారు. మీరు భయపెట్టిస్తే పంపులు చేయడానికి కాదు. కాంగ్రెస్ పార్టీ పూర్తిగా రైతు పక్షపాత ప్రభుత్వం. రైతుల కోసం నిన్న మొన్న బడ్జెట్లో డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు, ఎప్పుడైనా మీరేమైనా డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు రైతాంగానికి ప్రకటించారా? ఇవాళ అసత్య ప్రచారం చేస్తా ఉన్నారు. ఇంకా అసత్య ప్రచారాలు ప్రచారం చేసుకుంటా ఎన్ని రోజులు మీరు తెలంగాణ ప్రజలను మోసం చేస్తారు?
అధిక వర్షాల కారణంగా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని వెన్నంపల్లి గ్రామ శివార్లో జిన్నవాని కుంట తెగిపోయింది. దీంతో కుంట ఆయకట్టు పొలాలు నీటిలో మునిగిపోయాయి. ఆ గ్రామంలోని గుర్రాలగండి ప్రాజెక్టు నీరు జిన్నవాని కుంటలో అధిక వరద రావడంతో కుంట తెగిపోయింది. దీంతో వరద నీరంతా ఇటీవల వేసిన వరి పొలాలను ముంచివెత్తింది. సుమారు ముప్పై ఎకరాల వరకు వరద నీటిలో వరి పంటలు మునిగిపోయాయని రైతన్నలు పేర్కొంటున్నారు. ప్రభుత్వం స్పందించి తెగిన జిన్నవాని కుంట కట్ట మరమ్మతులు చేయించాలని విజ్ఞప్తి చేశారు.